నేనేమంటున్నా అంటే ఒక్కొక్క ముస్లింని, ఒక్కొక్క క్రిస్టియన్ని బట్టలు ఊడదీసి నడి రోడ్డు మీద కోసి ముక్కలు కారం చల్లుతాను. నా ధర్మం గురించి గాని, నా ఆడపిల్లల గురించి గాని గోహత్యని ఆపకపోతే ఒక్కొక్క ముస్లింని ఉరికిచ్చి ఉరికిచ్చి కొడతాను. ఇది కొట్టకపోతే నా సనాతన ధర్మాన్ని నేను కాపాడుకున్నంత అలా లేకుండానే ఉంటది. అందు గురించి నేను నా పోరాటాన్ని ఎవరు గాని ఆపలేరు, ఆపబోరు కూడా. నీకు దమ్ముంటే, నీకు దమ్ముంటే నన్ను ఆపి చూడు, నా ధర్మాన్ని ఆపి చూడు. నువ్వు ఏం ఎత్తుకొని వస్తావో రా నా దగ్గరికి, కానీ నన్ను ముట్టుకోవడానికి కూడా నీ దగ్గర అంత శక్తి లేదు. ఒక్కొక్కరిని, ఒక్కొక్క ముస్లింని గాని ఇక్కడ ఇదే హిందుస్థాన్ లో లేకుండా చేసే బాధ్యత నాది. ఇక్కడ అందరు హిందువులే ఉండాలి. ఇది హిందూ దేశం, హిందూ రాష్ట్ర, హిందూ దేశం. నేను ఇది కూడా చెప్తున్నాను, హిందువుని ముట్టాలంటే గజ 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 వణకాలి. ఒక్కొక్క తల్వార్ తల్వార్ హత్యార్ దిగుతది. అలాంటి చేయబోతున్నాము. అందరం ఎంతమంది గురువులైతే ఉన్నారో అంతమంది వచ్చి సనాతన ధర్మం గురించి జెండా, జై శ్రీరామ్ జెండా, జై మహాకాల్ జెండా పాతబోతున్నాం. ఈ కుంభమేళ తర్వాత ఒక్కొక్క ముస్లింని ఇదే హిందుస్థాన్ నుండి బయట పంపించకపోతే పక్కడు పక్కడు ఎట్లా చేస్తామంటే ఒక్కొక్కరిని ఉరికిచ్చి గుడ్డలు ఊడదీసి కొడతాం. ఇక్కడ ఏ ముస్లిం ఉండద్దు, ఇక్కడ ఉండాల్సింది హిందువే. ఒక్కొక్క మహిళ ఒక్కొక్క
వాడిని కొడతారు అందరూ ప్రజలు. ఈ భారతదేశం అనేది సెక్యులర్ వాద దేశం ఇది. ఈ దేశ స్వాతంత్రం కోసం మేము పోరాటం చేసినాం. అఘోరాలు, అఘోరీలు చాలా మంది ఉన్నారు. వాళ్ళు శివుణ్ణి పూజించుకుంటూ శివంలో ఉంటాడు. ఈడు వినండి ఖలీల్ భాయ్, వినండి ఖలీల్ భాయ్, వాళ్ళు శివుణ్ణి పూజించుకుంటూ శివంలో ఉంటారు. ఈడు బంగ్యాకు తాగేసి రాజకీయాలు చేస్తున్నాడు. ఈడు 0.5 గాడు, ఈడు హొజ్జా, ఈడు హొజ్జా కూడా కాదు, ఈడు హొజ్జా వేషధారణ చేసి ఎవరైతే మా ట్రాన్స్జెండర్స్ ఉన్నారు కదా, ఇప్పుడు వీళ్ళు ఉంటారు కదా, ఈ ట్రాన్స్జెండర్స్ పాపం రోడ్ల పైన అడుక్కుంటుంటారు. వాళ్లకు కులంతో మతంతో పని లేదు. అందరికి దీవించి అందరి దగ్గర 10 రూపాయలు అడుక్కుంటుంటారు. వాళ్ళ వేషం వేసుకొని వీడు కోట్ల రూపాయలు సంపాదించుకుంటూ అసలు ఈ నా కొడుకు బంగ్యాకు డ్రగ్స్ సప్లై చేస్తాడంట. పోలీస్ వాళ్ళు సుమోటోగా కేసు రిజిస్టర్ చేసి ఈ అఘోరి వేషం వేసుకుని తిరుగుతున్న, పేడ మొహం వేసుకున్న ఈ చెత్త నా కొడుకుకి ఒంటి మీద బట్టలేసి అరగంట, బట్టలు ఇప్పి అరగంట కుక్కను కొట్టినట్లు దేశం మొత్తం తిప్పి కొట్టే రోజులు హిందూ ముస్లింలు అందరూ కలిసి తొందరలో ఉన్నాయి. ఈ దేశాన్ని విచ్ఛిన్నం చేయడానికి వచ్చాడు. సనాతన ధర్మం అంటే సనాతన ధర్మం కాపాడడానికి కొన్ని లక్షల మంది సాధులు ఉన్నారు, కొన్ని లక్షల మంది హిందూ మేధావులు ఉన్నారు. ఈ నా కొడుకు దొడ్డికి కూర్చుంటే కడుక్కోడు, ఈ నా కొడుకు చేస్తాడంట, సనాతన ధర్మాన్ని రక్షిస్తాడంట. ఈ నా కొడుకు పెంట తింటాడు, శవాలు తింటాడు, మనిషి పెంట తింటాడు వీడు.
ఈ నా కొడుకు ఈడు మగోడా హొజ్జానా లేకపోతే ఆడేదా ఏం తెలియదు. నా కొడుకు అఘోరి శివన్కి పూరి ఈడు. ఈడి పూరి కూడా ఒరిజినల్ కాదు. ఆర్ఎంపీ డాక్టర్లు పూరి కుట్టి ఉన్నారు వీడికి. ఈ నా కొడుకు ఏందో ముస్లింలను ఉరికించి ఉరికించి కొడతాను, క్రిస్టియన్లను ఉరికించి ఉరికించి కొడతానంట. నా కొడుకుకి భారతదేశంలో ఉన్న అందరూ ఖైమా కొట్టి చల్లేస్తారు. ఈడు అనుకుంటున్నాడేమో పోలీసు వాళ్ళు ఏంటంటే ఖచ్చితంగా పోలీసు వాళ్ళు ఖచ్చితంగా సుమోటో కింద కేసు రిజిస్టర్ చేయాలా. ఈ విధంగా మతోన్మాదాన్ని రెచ్చగొడుతున్న ఈ యధవ నా కొడుకుని భారతదేశంలో ఇటు సత్యదాకా జైల్లో ఉన్నట్లు వాడిని అరెస్ట్ చేయాలా. లేకపోతే ఇటు మొత్తం దేశాన్ని నాశనం చేసే యధవ నా కొడుకు వాడు. వాడి వెనకాల ఎవరున్నారు వాళ్ళని కూడా బయటికి తీయాలా. ఈ నా కొడుకు ఈడు మొగోడా 0.5 ఆడదా ఈ నా కొడుకుకి తెలీదు, ఎవరికి పుట్టాడో తెలీదు. వీడు ముస్లింలను ఉరికించి ఉరికించి కాదు నా కొడుక, గొరిగించి గొరిగించి కూడా మా ఎంట్రుకలు పీకలేవు నువ్వు. ఇట్లాంటి చెత్త నా కొడుకుల గురించి కూడా అందరం కూడా కలిసిమెలిసి మాట్లాడాలా ఖలీల్ భాయ్. ఇన్షాల్లా ఇంకొక లైవ్ పెట్టండి, దాంట్లో మిగతా విషయాలు చర్చిద్దాం. అస్సలాము అలైకుం.